ప్రతి ఒక్కరూ కూడా భయాలతోనే మన ఆత్మీయ జీవితాన్ని కొనసాగిస్తున్నాం. ప్రతిరోజు భయాలే, ప్రతి క్షణం భయమే. తెల్లారితే ఏమవుతుందో అనే భయం, ఫోన్ వస్తే ఫోన్ చూసి ఎవరు చేస్తున్నారో, ఏ రకంగా ఏ పరిస్థితులు వస్తున్నాయో అనే భయం, వెళుతున్న మార్గాల్లో ఎక్కడ ఏ అపాయం జరిగితే అది చూసి చూడగానే భయం, ఎక్కడో ప్రమాదాలు విని ఎక్కడో జరిగిన ప్రమాదం గురించి ఇక్కడ కలవరం భయం, ప్రతిరోజు మనలో భయం. రేపు తెల్లవారితే భయం, కష్టపడితే కష్టార్జితం ఏమవుతుందో, నా చేతికి వస్తుందో రాదో అనే భయం, నా పిల్లల పరిస్థితి ఏంటో అనే భయం. ఏ రోజు చూసినా భయం లేని మనిషి లేడు, భయం లేని ప్రజలు లేరు, భయం లేని వాతావరణం లేదు. అడుగు తీసి అడుగు పెట్టినా భయమే, ఇంట్లోకి వస్తున్నా భయమే, ఒక్కొక్కసారి నీడను చూసుకున్నా భయమే, ఏమైందోనని. ప్రతి ఒక్కరి జీవితాల్లో భయాలు ఎన్నో రీతులుగా కలవరపరుస్తున్నాయి. ప్రతి ఒక్కరిని భయమే. వ్యవసాయం చేసే వాళ్ళకి ఒక భయం, పంటే వాళ్ళు వేస్తున్నాం, పంట చేతికి వచ్చే టయానికి ఏమవుతుందో అనే భయం. విత్తనం చల్లే వాళ్ళకి భయం, మొక్క మొలిస్తుందో మొలవదో అనే భయం. వ్యాపారం చేసే వాళ్ళకి ఒక భయం, నష్టం వచ్చిందో లాభం వచ్చిందో అనే భయం. ఉద్యోగం చేసే వాళ్ళకి ఒక భయం, నా జీతం ఏమైపోతుందో, నా జీతం ఒకవేళ అన్నింటికి కట్ అయిపోతుందో, నా జీతం రాగానే ఏ రకంగా పాడైపోతుందో అనే భయం. ప్రతి దాంట్లో మనిషి భయపడతాను ఉన్నాడు. అయితే దేవుడు మనకి తోడుగా ఉన్నంత వరకు భయపడ్డాం, దేవుడు మనకు తోడుగా రానంత వరకు భయాలతోనే జీవించాం. దేవుని సన్నిధికి వస్తున్నాం, వాగ్దానాన్ని చేతబట్టుకుంటున్నాం, ఆరాధన చేస్తున్నాం, నేను కూడా దేవుని బిడ్డనే అని కనపడుతున్నాం, బైబిల్ చేతబట్టుకుంటున్నాం, సన్నిధికి వస్తున్నాం, ప్రతిరోజు ఆరాధిస్తున్నాం. అయినా మనలో భయాలు ఎందుకు వస్తున్నాయి? మరి దేవుడు తోడుగా ఉంటానన్నాడు కదా, భయం ఎందుకు కలుగుతుంది? దేవుడు తోడుగా ఉంటానన్నాడు కదా, భయాలు ఎందుకు మనల్ని కంగారు పెడుతున్నాయి? పిల్లల పరిస్థితి ఏంటో అనే ఒక భయం, భర్త పరిస్థితి ఏంటో అనే ఒక భయం. ప్రతిరోజు ఈ భయాల్లోనే మన జీవితం కొనసాగిపోతుంది. ఏదోనండి బ్రతుకుతున్నాం, తెల్లవారుతుంది, లేస్తున్నాం, పనులకు వెళ్తున్నాం, ఉద్యోగాలు చేసుకుంటున్నాం, మా జీవనాన్ని చూసుకుంటున్నాం, రాత్రికి వచ్చి పడుకుంటున్నాం, కాసేపు విశ్రాంతిగా ఉన్నాం అనుకుంటున్నాం. కానీ తెల్లవారు అవుతుందంటేనే భయపడుతున్నామండి. రేపు తెల్లవారితే ఏమవుతుందనే భయాలండి. ప్రతి ఒక్కరి జీవితంలో భయాలు వెంటాడుతున్నాయి. అయితే ఈ చివరి ఆదివారం, 8వ నెల చివరి ఆదివారం దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు మీకు తోడుగా ఉండబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఇక మీదట దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని నడిపించునుగాక. ఎంతవరకు ఏ భయాలు కలవరబెట్టాయి, వెనక్కి లాగాయి, ముందుకు వెళ్ళనివ్వకుండా ఆపాయి, పని చేయనివ్వకోకుండా, ప్రార్థన చేయనివ్వకోకుండా, పరిచర్య చేయనివ్వకోకుండా, దేవుని సన్నిధికి వెళ్ళనివ్వకోకుండా, ఆత్మీయంగా ఎదగనివ్వకోకుండా ఏ భయాలు ఎంతవరకు కంగారు పెట్టినా ఈ రోజు నుంచి ఈ వాగ్దానాన్ని చేతపట్టుకుని వెళ్ళండి. మీ భయాలన్నీ తొలగించి దేవుడు మీకు తోడుగా ఉండి మొట్టమొదటి కార్యం చేయబోతున్నాడు. మీకు ధైర్యాన్ని దేవుడు కలుగు చేయబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఆయన తోడుగా ఉండి మీకు ధైర్యాన్ని దేవుడు దయచేయునుగాక.